Friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఇక నా వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం అవ్వదు. ఈ వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియో చామంతి మొగ్గలు వేస్తున్నాయి కానీ రాలిపోతున్నాయని అడుగుతున్నారు. అలాగే మొగ్గ పెద్ద సైజులో రావాలంటే ఏం చేయాలని కూడా అడిగారు. దానికి నా ఛానల్లో ఇదివరకు ఒక 20 రోజుల క్రితం పెట్టానండి. చామంతి మొగ్గలు పెద్దగా పెద్ద సైజులో పుయ్యాలి అంటే, పువ్వు పెద్దగా పుయ్యాలంటే ఏం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అన్నది, అది చూడండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ని మీరు చూడగలుగుతారు. ఇక అలాగే మొగ్గలు రాలిపోతున్నాయి ఏం చేయాలి అంటున్నారు, దానికి కూడా నేను చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ వీడియో ఇక చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇది పసుపు చామంతి మొగ్గలు అన్నమాట. మొక్క ఇది వైట్ అండి, ఇంకా మొగ్గలు ఫుల్గా ఉన్నాయి, ఇంకా విచ్చుకోలేదు. చూసారు కదా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అలాగే ఇది ఆకుపచ్చ చామంతి అండి. ఇది మొదటిసారి నా గార్డెన్లో ఆకుపచ్చ చామంతి వేసాను అనమాట. సిటీజీ ద్వారా 13 రకాల మొక్కలు కొన్నాను. వాటిల్లో ఇది ఆకుపచ్చ చామంతి, ఇది ఎల్లో కదా, ఇది ఆకుపచ్చ అన్నమాట. చూస్తున్నారు కదా ఆకుపచ్చ చామంతి మొగ్గలు బాగా వేసింది. అది రాలకుండా ఉండాలి అంటే దానికి ఇదిగోండి, ఇది ఆవపిండి అండి. మన ఇంట్లో ఉండే ఆవపిండి. ఆవపిండి లేకపోతే ఆవాలు మిక్సీ పట్టి ఆ పౌడరు 2 చెంచాలు, ఒక మొక్కకి ఒక కుండీలో 2 చెంచాలు మట్టి గుల్లగా చేసి దానికి ఇలా కుండీకి ఇలా చుట్టూతా ఇలా జల్లాలండి. ఇలా జల్లేసి కలిపేసేయాలి. ఇలా కలిపేసేసి మనం నీరు పోస్తే కరిగిపోతుంది. మొక్కకి బలంగా ఉండి మనకి మొగ్గ రాలేదు, పువ్వు కూడా పెద్ద సైజులో వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ టిప్ ఫాలో అయితే మీకు తప్పకుండా ఇలాగ మొగ్గలు పెద్దగాను పూస్తాయి, ఎక్కువ పూస్తాయి, మొగ్గలు రాలకుండా ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, ఇది గ్రీన్ చామంతి మొదటిసారి వేశాను నా గార్డెన్లో. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe. Thank you.